Ramayana 108 ప్రశ్నల. వా! రామాయణం అవును కదా, చదివేసాం కదా.
గట్టిగా.
రాముని రచించిన మహర్షి ఎవరు? బట్ నాకు నేనే అడిగితే అసలు ఏం లేదు, థ్రిల్లింగ్ లేదు. అని మన ఆడియన్స్ ఏం చేస్తూ ఉంటారు చూద్దాం. మన ఆడియన్స్, హాయ్ ఆడియన్స్, హాయ్. అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే నేను రామాయణంలో 108 ప్రశ్నలు ఉన్నాయి, అంటే 108 క్వశ్చన్స్. వారికి ఆన్సర్ మీకు తెలుసు అనుకుంటున్నాను. చెప్తారా నాకు క్వశ్చన్స్కి answers? Okay, let's start. First question వినండి. శ్రీమద్ రామాయణము రచించిన మహర్షి ఎవరు? ఎవరు గాయస్? మళ్ళీ రిపీట్ చేస్తున్నా. శ్రీమద్ రామాయణమును ఎవరు రచించారు? ఎవరు చెప్పండి? ఎవరు ఎవరు గాయస్? రాదు కదా. వాల్మీకి మహర్షి రచించారు. ఏంటి ఇప్పుడు ఆన్సర్ ఏంటి? వాల్మీకి మహర్షి రచించారు ఈ ఆన్సర్, ఈ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను. ఇప్పుడైతే నేను మీకు మొత్తం 15 క్వశ్చన్స్ అడుగుతా. ఇది సెకండ్ క్వశ్చన్, లెక్క పెట్టుకోండి. వాల్మీకి మహర్షికి Ramayana గాథను ఉపదేశించిన ముని ఎవరు? ఎవరు? నారదుడు. నారదుడు అనే ముని వాల్మీకి మహర్షి గాథను ఉపదేశించారు. ఓకే, ఇప్పుడు థర్డ్ క్వశ్చన్. రామకథను వినిన తర్వాత వాల్మీకి మహర్షి మధ్యాహ్నం
మధ్యాహ్న
మధ్యాహ్న
స్నానానికి
స్నానానికి ఏ ఏ ఏ దనకి ఏ నదికి వెళ్ళాడు?
నదికి మధ్యాహ్న స్నానానికి ఏ నదికి వెళ్ళాడు మహర్షి?
ఏ నదికి వెళ్ళాడు?
ఏ మహర్షి అది వెళ్ళింది? క్వశ్చన్ ఒకసారి మళ్ళీ చెప్పు.
రామకథను వినిన తరువాత వాల్మీకి మహర్షి మధ్యాహ్న సమయానికి ఏ నదికి స్నానానికి ఏ నదికి వెళ్ళాడు?
స్నానానికి.
ఏ నదికి వెళ్ళాడు?
తెలీదు.
తమసా నదికి వెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, తమసా నదికి వెళ్ళాడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీమద్ రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
ఉన్నాయి.
ఉన్నాయి. ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
రామాయణంలో.
శ్రీమద్ రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఎన్ని? 24 lakhs. 24 lakhs పద్యాలు ఉన్నాయి. నెక్స్ట్ సరే, 24,000, 24,000, 24,000 పద్యాలు ఉన్నాయి. శ్రీమద్ రామాయణాన్ని గానము చేస్తూ మొదట ప్రచారం చేసినది ఎవరు? మళ్ళీ చెప్తున్నాను, నాకు కూడా కన్ఫ్యూజన్ ఉంది. శ్రీమద్ రామాయణాన్ని గానము చేస్తూ మొదట
ప్రచారం.
ప్రచారం చేసింది ఎవరు? ఎవరు గైస్? ఎవరు? కుశలవలు, లవకుశ అంటాం కదా, లవకుశలు. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, అయోధ్య నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? అయోధ్య నగరం ఏ నది ఒడ్డునుంది? ఏ నది ఒడ్డునుంది? ఏ నది గైస్? సరయు నది. గుర్తుపెట్టుకోండి, సరయు నది తీరంలోనే అయోధ్య ఉంది. సెవెంత్ క్వశ్చన్, అయోధ్య ఏ దేశానికి రాజధాని? ఏ దేశానికి?
ఏ దేశం? కోసల రాజ్యం. కోసల రాజ్యం గైస్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఎయిత్ క్వశ్చన్, దశరథ
మహారాజు.
మహారాజు అంతర్గికుడైన
అంతర్గికుడైన
అంతర్గికుడైన మాత్ర ఎవరు?
మంత్రి ఎవరు?
మంత్రి ఎవరు? ఎవరు గైస్? ఎవరు గైస్? ఒక్క నిమిషం గైస్. ఏది ఏ మంత్రి? సుమంత్రుడు. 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 నెక్స్ట్ 10th question guys, చిచి 9th, దశరథుని భార్యల పేర్లు ఏమిటి?